మా స్టార్ట్ చేయమ్మా.
I P S G M twenty-four twenty-five boys and girls at Government Polytechnic Gudur. Today is an exciting sports meet. Sports are good for physical fitness, strength and also the integral part of our life. I immensely pleasure to welcome you on to the stage, sir, and escorted by our staff, Ribber Khan sir. Now I request K. Venkateshwarlu Garu, Physical Director and also the State Committee member.
వస్త్రాన్వితా yeah వీణవరదండమన్వితకరా yeah శ్వేత పద్మాసనా yeah బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి దేవైః సదా.
Stage Shri M L A గారు పాసం సునీల్ కుమార్ గారు, who accepted our invitation, which is very grace to our institution. Similarly, Sri R J D A. Nirmal Kumar Priya, who came from Tirupati and uh, given suggestions to us, and I am welcome you, sir. Similarly, Vijay Kumar sir, former secretary, and he is alumni of this institution. Out of forty-two years of service, he worked here nearly thirty-seven years.
So similarly, I welcome my co-principals, Sri Sri V. Satyanarayan Garu and P. Ramarao Garu, C H S Das Garu, and also Chenchuramaiah Garu and please study very well and get a good jobs and to settle in your life. Okay, now regarding this twenty-seventh.
జాతీయ పతాకాన్ని మన గౌరవ శాసన విశిష్ట అతిథులు వారందరూ కూడా క్రీడాకారుల యొక్క గౌరవ వందనాన్ని స్వీకరిస్తారు. All the athletes, attention! Will move for the march past led by Government Polytechnic for Women, Nellore. యువ త్రివర్ణ పతాకాన్ని చేతబూని మరి ఈరోజు ఈ యొక్క క్రీడల్లో ముందుకు సాగుతున్నారు. మార్చ్ పాస్ట్ కార్యక్రమం, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కార్యక్రమంలో ఈనాటి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు, అభివృద్ధి ప్రదాత అటువంటి మన గూడూరు మన సునీల్ అన్న ఈనాటి ముఖ్య అతిథి గౌరవ వందనం సమర్పిస్తున్నారు. Adi Shankara college of engineering Gudur క్రీడల్లో మరి the next contingent from Government Institute of Ceramic Technology Gudur, Government Institute of Ceramic Technology క్రీడాకారులు వారి యొక్క గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందు సాగుతున్నారు. The next contingent D B S Institute of Technology Kavali, Kavali నుండి చేసినటువంటి యువ క్రీడాకారులు. Polytechnic Nellore, Government Polytechnic Nellore క్రీడాకారులు మరి చక్కగా మరి క్రీడాకారులు, యువ క్రీడాకారులు వారు మేము సైతం అంటూ మరి ఈ యొక్క మీట్ లో పాల్గొంటూ ఈనాటి ముఖ్య అతిథి విశిష్ట అతిథులు గౌరవ వందనాలు సమర్పిస్తూ ముందుకు సాగుతున్నారు. Next Sri Venkateswara College of Engineering. మరి మన ముఖ్య అతిథి శ్రీ పాశం సునీల్ కుమార్ గారు క్రీడాకారుల దగ్గర గౌరవ వందనము స్వీకరించి ముందుకు సాగుతున్నారు. మరి రూపంలో మరి అందజేస్తున్నటువంటి చక్కని ప్రభుత్వాలు మనకు రోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది స్పోర్ట్స్ పాలసీ ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఇరవై ఏడు మరి క్రీడా జ్యోతిని వెలిగించేందుకు మరి క్రీడల్లో ప్రతి ఒక్కరు కూడా రాణించాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ క్రీడా జ్యోతిని వెలిగించినారు. మరి ఈనాటి మన ముఖ్య అతిథి శ్రీ పాశం సునీల్ కుమార్ గారు, గౌరవ శాసనసభ్యులు, మరి గూడూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి అభివృద్ధి ప్రదాత అయినటువంటి మన ప్రతి ఒక్క క్రీడాకారుని ఆశీర్వదించేందుకు, వారిని ప్రోత్సహించేందుకు ఇచ్చేసినటువంటి మా ప్రియతమ శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ కుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. స్ఫూర్తి అన్నది వారిలో ఉన్నది. మరి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్పోర్ట్స్ పాలసీ అయినా కానీ మరి ఎన్నో కార్యక్రమాలని మరి అల్లూరి ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో మరి మూడు
గర్ల్స్ మీట్కి ఇనాగరేట్ చేయడానికి వచ్చినటువంటి మన ప్రియతమ ఎమ్మెల్యే గారు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు, ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా అల్లిమిని విజయ్ కుమార్ గారు, మిగతా పుర ప్రముఖులు, పదకొండు కాలేజీల నుంచి వచ్చినటువంటి క్రీడాకారులు, అదేవిధంగా వాళ్ళతో పాటు వచ్చినటువంటి సెక్యూ పీడీలు కావచ్చు, స్టాఫ్ మెంబర్స్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ లోకల్ కాలేజీ నుంచి డిసిగ్నేట్ చేయబడినటువంటి పీడీలు, పీఈటీలు, ఈ కాలేజీకి సంబంధించినటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ యొక్క ఐపిఎస్జిఎం ఇనాగరేషన్లో మీరందరూ పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు. మీ అందరికీ శుభాభివందనాలు. మీరందరూ కూడా స్పోర్టివ్ స్పిరిట్ కలిగి పార్టిసిపేట్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఈ డిసిగ్నేటెడ్ పీఈటీలు, పీడీలను కూడా తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా అకంపెనీ అయినటువంటి స్టాఫ్ కొంతమందికి ఈ యొక్క రూల్స్ తెలియచ్చు, తెలియకపోవచ్చు. ఆట జరిగేటప్పుడు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి డిసిగ్నేటెడ్ పీఈటీలు కానీ ఆ కమిటీలు ఉంటారు, వాళ్ళు జాగ్రత్తగా చెప్తారు. చిన్న చిన్న విషయాల్లో మీరు గొడవ పెట్టుకోవద్దు. ముఖ్యంగా స్పోర్టివ్ స్పిరిట్ని పోగొట్టుకోకూడదు. ఇంకో విషయం చెప్తున్నాను, ఏ గేమ్లో అయినా కానీ వాక్ ఓవర్ ఉండకూడదు. That is highest negligence. Walk over అంటే ఏదో చిన్న పొరపాటు జరిగినప్పుడు మేము ఆడమని వెళ్ళిపోకూడదు. స్పోర్ట్స్ స్పిరిట్లో ఈ యొక్క దాంట్లో అది హైయెస్ట్ నెగ్లిజెన్స్ అవుతుంది. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కానీ అకంపెనీ అయినటువంటి స్టాఫ్కి నేను ఏదైతే చెబుతున్నానో అలా చేయకూడదు. మీరు మీకు కావాలంటే మీ ప్లీని ఇక్కడున్న కమిటీకి చెప్పొచ్చు. సో వాళ్ళు దాన్ని రిజాల్వ్ చేస్తారు. మీరందరూ హ్యాపీగా ఆడి స్పోర్ట్ స్పిరిట్ ప్రదర్శించి మీలో ఎక్కువ మంది విశాఖపట్నం స్టేట్ మీట్ రావాలని నేను మనసారా కోరుకుంటూ మీ అందరికీ కూడా నా శుభాభినందనాలు తెలియజేస్తూ మన యొక్క మనవిని ఆలకించి మనకి ఇచ్చేసినటువంటి డాక్టర్ భాష్యం సునీల్ కుమార్ గారు, మన యొక్క ఎమ్మెల్యే గారికి కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తాను.
స్పోర్ట్స్ మీట్కి ఇచ్చేసినటువంటి పదకొండు పాలిటెక్నిక్ కళాశాలల మహిళలకు, పురుషులకు నా ఆశీర్వాదం. అలాగే పెద్దలు మా ఈ కాలేజీ ప్రిన్సిపాల్ గారు రవికృష్ణ గారు, అలాగే S V U regional joint director Nirmal Kumar Priya గారు, అలాగే మాకందరికీ ఆప్తులు మీ రిటైర్డ్ ప్రిన్సిపాల్ విజయ్ కుమార్ గారు, అలాగే ఇక్కడ పిఏటి వెంకటేశ్వర్లు గారు, అలాగే మీకు సహాయ అందించే సహాయ సహకారాలు అందించేందుకు వచ్చినటువంటి మా పిఈటీలు, మా క్లాస్మేట్స్, మా జూనియర్స్, మా సుబ్రహ్మణ్యం, మా కరుముల్లా, అలాగే మా మనోజ్, అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే చాలా సంతోషం ఈరోజు మా అంటే మా గూడూరులో పాలిటెక్నిక్ కాలేజీలో ఈ యొక్క స్పోర్ట్స్ మీట్ జరగడం నిజంగా మా అందరికి కూడా గర్వకారణం. ఇప్పుడే ప్రిన్సిపాల్ గారు చెప్పారు, ఈ పాలిటెక్నిక్ కళాశాల పంతొమ్మిది వందల యాభై ఏడులో స్థాపించబడిందని చెప్పి, అలాగే ఇండియాలో ఉన్నటువంటి మైనింగ్ ఇన్స్టిట్యూట్లో మన గూడూరు కూడా నాలుగుట్లో ఒకటిగా ఉందని చెప్పి చెప్పారు. నిజంగా చాలా గర్వకారణం. ఇండియాలో నాలుగో ఇన్స్టిట్యూట్ అంటే తమాషా విషయం కాదు. అట్లాగే మీ అందరికీ తెలుసో తెలియదో, నేను కూడా పక్కన ఎస్కేఆర్ గవర్నమెంట్ కాలేజీ స్టూడెంట్ని, అలాగే మన చెంచురామయ్య కూడా ఎస్కేఆర్ గవర్నమెంట్ కాలేజీ స్టూడెంటే. మాతో ఎలక్షన్స్, చివరి ఎలక్షన్స్ ఈ కాలేజీలో మాకు తెలిసి రవీందర్ రెడ్డి ఆయన లాస్ట్ చైర్మన్ అనుకుంటాను నాకు తెలిసి.
అక్కడ ఈ కళా కాలేజీలో నేను చైర్మన్ని, చెంచురామయ్య సెక్రటరీ. మాతో కాలేజీలో ఎలక్షన్స్ అన్ని కూడా ఆపేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా కాలేజీ ఎలక్షన్స్ జరిగే పరిస్థితి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇప్పుడే మన జాయింట్ డైరెక్టర్ గారు మీకు అన్ని విషయాలు చెప్పారు. ఖచ్చితంగా ఏదన్నా పొరపాటు ఏమైనా జరిగితే మీరు డైరెక్ట్గా ఎంపైర్కి పోయి కంప్లైంట్ చేయాలి, కానీ మీరు మీ తోటి జట్టుపై ఉన్నటువంటి పిల్లలతో వాగ్వివాదానికి దిగకూడదని చెప్పి కూడా చెప్పారు. నిజంగా అది వాస్తవం. ఎందుకంటే నిర్ణయం నిర్ణయించేది ఎంపైర్లు. వాళ్ళు చెప్పిన విధంగా మీరందరూ ఆడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ చాలా సంతోషం. మహిళలు కూడా ఏమాత్రం మగవాళ్ళకి తీసుకోకుండా బ్రహ్మాండంగా ఇక్కడ ఈ స్పోర్ట్స్ మీట్లో పాల్గొన్నందుకు ముందుగా మహిళలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మహిళలు జీవితంలో పైకి రావాలి, స్వయం బుద్ధితోనే వాళ్ళు మంచి ఉన్నత శిఖరాలకు ఎగరాలన్నటువంటి ఆశయం కలిగినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు గెలిచారు. కాబట్టి ఖచ్చితంగా మహిళల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని, అలాగే మీ ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు ఈ కాలేజీలోనే కాదు, ఇప్పుడు పదకొండు పాలిటెక్నిక్ కళాశాలలు వచ్చారు. మీరు కూడా మంచి స్థాయిలో మంచి ఉద్యోగాలకి పోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే స్పోర్ట్స్లో బాగా రాణించిన వాళ్ళకు కూడా ఖచ్చితంగా రాణించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. అలాగే ముఖ్యంగా గూడూరు పిల్లలకు కూడా తెలియజేస్తున్నాయా, నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ రోడ్డు అంతా అన్యాయంగా ఉండింది ఇక్కడ, నేనే ఆ రోజు ఈ రోడ్డు ఇచ్చా. అలాగే నేను కాలేజీ చైర్మన్గా ఉన్నప్పుడు మొత్తం రోడ్డు అంతా ఇబ్బందే కాలేజీ చైర్మన్గా ఉన్నప్పుడు. అప్పుడు పెద్దలు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆర్ఎన్బి మినిస్టర్గా ఉన్నారు. నెల్లూరులో ప్రజా విజ్ఞప్తుల దినమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే నేను ఇక్కడ నుంచి ఒక పది మంది స్టూడెంట్స్ని తీసుకెళ్లి పెద్ద ఆయనకి ఆ రోజు రిప్రజెంటేషన్ ఇస్తే, తర్వాత ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇక్కడ ఆర్ఎన్బి మినిస్టర్ అయిన తర్వాత వెంటనే మన కాలేజీ రోడ్డు శాంక్షన్ చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికి కూడా గుర్తు చేస్తున్నా. ఎందువల్లంటే ఇక్కడ పుట్టినోడిని, ఇక్కడ చదివినోడిని, ఇక్కడ పెరిగినోడిని, గూడూరులో మ్యాక్సిమం ఉన్నంత వరకు అన్ని కార్యక్రమాలు చేశాం. అలాగే ముఖ్యంగా మీ విజయ్ కుమార్ గారు నాకు చాలా ఆప్తులు, మిత్రులు. నేను చెప్పతో చెప్పకూడదు కానీ ఆయన మొట్టమొదట ఓటేసి నాకు ఫోన్ చేసి, అయ్యా నీకు మొట్టమొదటి ఓటేసానని చెప్పి ఆ రోజే చెప్పాడు ఫోన్ చేసి, ఖచ్చితంగా మీరు గెలుస్తారని చెప్పారు. సంతోషం సార్. కాబట్టి ఇలాంటి మంచి వాళ్ళు ఉన్నటువంటి ఈ యొక్క పాలిటెక్నిక్ కాలేజీలో మా ప్రిన్సిపాల్ గారు అందరూ కూడా మాకు తెలిసిన వాళ్ళు. అలాగే మా పీఈటీ వెంకటేశ్వరరావు గారు మాకు చాలా దోస్తు, ఆత్మదళం, వీళ్ళందరూ కూడా మంచి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఇప్పటికే కాలాతీతం అయిపోయిందన్న, బ్రహ్మాండంగా ఆడండి.
ఓడిపోయిన వాళ్ళు మీరు బాధపడొద్దు, మళ్ళీ నెక్స్ట్ మీట్కి గెలిచే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే ఇక్కడ నుండే పనిచేసి ఉన్నత శిఖరాలు ఎక్కించినటువంటి జాయింట్ డైరెక్టర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఇంకా మరెన్నో ఉన్నత శిఖరాలకి మా జాయింట్ డైరెక్టర్ గారు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పిల్లలందరూ కూడా శుభాకాంక్షలు, ఆశీర్వాదాలు. ఒక్కరోజు ఆలస్యమైనా మీ అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Meeting, meet declaration by our chief guest.
I declared twenty-seven I P S G M twenty twenty-four bar twenty-five of Nellore Regional at Government Polytechnic Gudur meet open.
Eight hundred meters run ప్రారంభించారు మన ముఖ్య అతిథి. ఫోర్ ల్యాబ్స్ ఫోర్ ల్యాబ్స్ నాలుగు ల్యాబ్స్ పరిగెత్తాల్సి ఉంటుంది. ఇది స్టార్టింగ్, అదే విధంగా ఇదే ఫినిషింగ్ ఉంటుంది. ఈ ఫినిషింగ్ టోటల్ ఫోర్ ల్యాబ్స్ పరిగెత్తాల్సి ఉంటుంది. దయచేసి ట్రాక్ వెకేట్ చేయండి, ట్రాక్ వెకేట్ చేయాలి సార్. సో ఫస్ట్ ఫస్ట్ లేన్లోనే ఫస్ట్ లేన్లోనే పరిగెత్తచ్చు. ఈవెంట్ అయిన వెంటనే first, second, third the winners R J D గారు.
Sir sir కొద్దిగా వెనక్కి రండి sir.
Place. The second place goes to V. Pranati of Geetanjali. And then the winner of uh, eight hundred meter girls goes to A. Asmita of uh, Government uh, Polytechnic for Women, Nellore. Congratulations, uh, winners. Thank you, sir.
Still తీసుకోండి బాబా.
ఈనాటి Government Polytechnic for Women, Nellore, the first place winner. Track బయటకు వచ్చేసండి మా అందరూ, ట్రాక్ బయటకు వచ్చేసండి. Eight hundred meters, eight hundred meters for boys, twenty seventh inter polytechnic sports and games meet. మరి.